పులులు, శైవక్షేత్రాలు, జలపాతాలకు నిలయమైన నల్లమల అటవీ ప్రాంతాన్ని దేశ విదేశాల పర్యాటకులను రప్పించే దిశగా నల్లమలలో ఎకో టూరిజం హబ్గా తీర్చిదిద్దేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో టూరిజాన్ని అభివృద్ధి చేసి రాష్ట్ర ఆర్థిక వనరులను పెంపొందించనున్నట్లు మంత్రులు దామోదర్ రాజనరసింహ, జూపల్లి కృష్ణారావు తెలిపారు. శుక్రవారం నాగర్ కర్నూలు జిల్లా నల్లమలలో పర్యాటక రంగం అభివృద్ధికై ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతో కలిసి మంత్రులు జూపల్లి కృష్ణారావు, దామోదర్ రాజనరసింహ నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని రంగాపూర్ గ్రామంలోని ఉమామహేశ్వర దేవస్థానాన్ని, నిరంజన్ షావలి దర్గాను సందర్శించి దర్శించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు వంశీకృష్ణ, కసిరెడ్డి నారాయణ రెడ్డి, వాకిటి శ్రీహరి, డాక్టర్ రాజేష్ రెడ్డి, వీర్లపల్లి శంకర్, మధుసూదన్ రెడ్డి, మేఘారెడ్డి, ఏసీసీ కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే సంపత్ కుమార్, పర్యాటక సాంస్కృతిక శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్, పీసీసీఎఫ్ ఆర్ఎం డోబ్రియాల్, పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి ప్రకాష్ రెడ్డి, పురావస్తు శాఖ డైరెక్టర్ భారతి హోళఖేరి, పర్యాటక శాఖ director Ila Tripathi, collector Badavath Santosh, SP Vaibhav Raghunath Gaikwad, DFO Rohit, ఇతర అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
పోతుంది కదా,
అది నడవదంట ఎండాకాలం.
ఎండాకాలం నడుస్తుంది అది. ఇప్పుడు నడవదా? ఇప్పుడు సోలార్ నడుస్తుంది అది. పెట్రోల్ అనుకో
అంటే అలవాటే జరుగుతుంది.
ఉన్నాయి కాబట్టి ఫీజు పెరిగింది.
సపోజ్ అక్కడ ఏదైతే బ్లాస్ట్ చేసిన ఆ ప్లేస్ కానీ, ఇప్పుడు వ్యూ పాయింట్ అంటున్నా అక్కడ కానీ గవర్నమెంట్ ల్యాండ్ అని ఉందా లేదా నెంబర్ వన్ క్వశ్చన్. ఒకవేళ లేనట్టయితే will replace the government land.
ఇంకా రండి అన్న, ఇంకా రండి, ఇంకా రండి ప్లీజ్.
బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా, బ్యాక్ రా.
కొంచెం బ్యాక్ ఉన్నాను అందరూ, కొంచెం బ్యాక్ వచ్చాను ప్లీజ్. అన్న మొబైల్ అంత పెద్ద గ్రూప్ కనిపిస్తారా అన్న మీరు అంత ముందుంటే?
కొంచెం.
Sir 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 look here sir.
Tourism ప్రమోషన్లో భాగంగా tourism study tour Nallamala forest, అది కూడా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ప్రాంతం రావడం జరిగింది. ఇందులో జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, అట్లాగే గౌరవ శాసనసభ్యులు అచ్చంపేట డాక్టర్ వంశీకృష్ణ గారు, అట్లాగే దేవరకద్ర శాసనసభ్యులు మధు, కల్వకుర్తి శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ గారు, నాగర్కర్నూలు శాసనసభ్యులు డాక్టర్ రాజేష్ గారు, అట్లాగే షాద్నగర్ శాసనసభ్యులు శంకర్ గారు, అట్లాగే మక్తల్ శాసనసభ్యులు శ్రీహరి గారు, అట్లాగే వనపర్తి శాసనసభ్యులు మేఘారెడ్డి గారు, ఇతర అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, దాంతోపాటుగా అలంపూర్ ఏఐసిసి కార్యదర్శి మాజీ శాసనసభ్యులు సంపత్ కుమార్ గారు, అందరు దీంతో పాటుగా ప్రిన్సిపల్ సెక్రటరీ టూరిజం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, టోటల్ టూరిజం యంత్రాంగం కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే అద్భుతమైనటువంటి పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. అందులో ఈ నల్లమల్ల ఫారెస్ట్ కూడా ప్రముఖమైనది. ఎన్నో అవకాశాలు ఉన్నా కూడా ఇప్పటికి కూడా పర్యాటకులను రప్పించే దానిలో గత ప్రభుత్వాలు కూడా విఫలమైనాయి ఇండస్ట్రీ కింద. ఎందుకంటే టూరిజం ప్రమోషన్ ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు కల్పించడం, ఉపాధి అవకాశాలు కల్పించడం, రాష్ట్రానికి సంబంధించి రాష్ట్ర ఆదాయం కూడా పెంపొందే అవకాశం ఉంది. ఈనాడు ప్రపంచంలో ఏమీ వనరులు, ఏమీ వసతులు, టూరిజం ప్రాంతాలు అట్రాక్టివ్ ప్లేస్ లేకున్నా కూడా ప్రపంచ స్థాయి టూరిస్టులు ఆకర్షిస్తూ ఉన్నాయి. అన్నీ ఉన్నటువంటి మనం దాన్ని మార్కెట్ చేసుకోలేకపోతా ఉన్నాం. అందుకనే ఈనాడు ఈ అడవులతో ముడిపడి ఉన్నటువంటి ప్రకృతి అందాలు ఎంత ఎంత గొప్పగా ఉన్నాయి చూడండి. ఇక్కడ మాకు కనపడతా ఉంది అసలు view point, Farahabad view point అంటే ఎక్కడ కూడా లేదు ఇటువంటి ప్రాంతాలు. అట్లాగే దేశ విదేశాల పర్యాటకులను రప్పించడం కోసం అన్ని రకాల వసతులు సమకూర్చే కార్యక్రమం చేసి పర్యాటకులు రప్పించి ఈ యొక్క రాష్ట్ర ఆదాయాన్ని పెంపొందించే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే ఎన్నో గొప్ప, ఇది ఒకటే కాదు, అంటే సహజ ప్రకృతి సంపద, వనరులు, అద్భుతమైనటువంటి కట్టడాలు, పురాతన కట్టడాలు, గొప్ప గొప్ప దేవాలయాలు, అట్లాగే అంటే ఓల్డెస్ట్ అత్యంత పురాతనమైనటువంటి సంపద ఉంది, కళా సంపద ఉంది. దాంతోపాటుగా కళలు, వివిధ రకాల కళలు, కళారూపాలు ఎక్కడ లేనటువంటిది మన దగ్గర ఉంది. ఎందుకంటే శతాబ్దాల నుంచి మరి వందల వేల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సంపద ఉంది. కాబట్టి దీనన్నింటినీ కూడా మనం టూరిజం ప్రమోషన్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం, ఎందుకంటే గడిచిన 6 మాసాల నుంచి మనకు పనిచేసే వాతావరణం దొరకలే వాస్తవంగా. 3 మాసాలేమో రాష్ట్ర ఎలక్షన్స్ కూడా అయిపోయినాయి, ఎమ్మెల్సీ ఎంపీని, అంతకుముందేమో అసెంబ్లీ సమావేశాలు రకరకాల ఏర్పాటు.
ప్రాంతానికి రావడము, ఇక్కడ ప్రకృతిని తిలకించడము, ఈ ఫారెస్ట్ ప్రాంతాన్ని, అటవీ ప్రాంతాన్ని పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దాలి. ఎకో టూరిజం కానీ, జనరల్ టూరిజం కానీ, ఈ అటవీ ప్రాంతాన్ని కాపాడుతూ పచ్చదనాన్ని పెంచుతూ టూరిజాన్ని పెంచాలనే ఒక సదుద్దేశంతో ఈరోజు మా శాసన మంత్రివర్యులు వాళ్ళు ఆహ్వానించడము, నేను నాతో సహా గౌరవ శాసనసభ్యులందరము ఈ అటవీ ప్రాంతాన్ని సందర్శించడము. ఇది ప్రధానంగా మన్ననూర్ వ్యూ పాయింట్ అంటారు దీన్ని, ఫరహాబాద్ వ్యూ పాయింట్ అంటే పచ్చదనం కింద పెద్ద వాస్ట్ ఏరియాలో పచ్చదనము అంటే ఎంత అట్రాక్టివ్గా ఉన్నది, ఎంత పొటెన్షియాలిటీ ఉన్నది, ఎంత పెంచగలుగుతాము, టూరిజాన్ని పెంచాలి అనే సదుద్దేశము ఆలోచన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి ఉన్నది కనుక అందులో భాగమే ఈరోజు అఫీషియల్ బృందం అందరం కలిసికట్టుగా ఈ ప్రాంతానికి రావడం, భవిష్యత్తులో ఇలాంటి టూరిస్ట్ స్పాట్స్ ఒక మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ఇవి కాకుండా ఇతర ఇతర టూరిస్ట్ స్పాట్లు ఎక్కడైతే పొటెన్షియాలిటీ అయితే ఎక్కడ ఉందో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. ఓ లీడింగ్ టూరిస్ట్ డెస్టినేషన్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలనేది ఆ ప్రభుత్వం యొక్క సదుద్దేశం. ధన్యవాదాలు.